మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
అమ్మా, అమ్మా, మీది కొత్తూరు కదా, మీరు ఎక్కడున్నారేటమ్మా?
మీరు రవిబాబు గారు కదండి, కొత్తూరు వచ్చారు. మీతో పాటు చాలా మంది పాస్టర్స్ వచ్చారు. రండి సార్ లోపలికి.
అమ్మా, ఏంటమ్మా విచారం, నువ్వెక్కడున్నావేంటి?
ఏమంటే ఏం చెప్తాను అయ్య గారు, సమస్తము కోల్పోయి ఏకాకినైపోయాను. బ్రతుకు మీద ఆశ లేదు, మంచి బ్రతుకు వస్తుందని నమ్మకము లేదు.
అమ్మా, నువ్వు చెప్పేది కరెక్టే. బ్రతుకు పాడైపోతే బాగు చేసుకున్న శక్తి ఎవరికీ లేదమ్మా. కానీ మన బ్రతుకునిచ్చే దేవుడికి సమస్తము సాధ్యమేనమ్మా. ఒక్క విషయం ఆలోచించమ్మా, మనం రోజూ చూసే గొంగళి పురుగు జీవితం మనకి ఎన్నో పాఠాలు నేర్పిస్తుందమ్మా. గొంగళి పురుగు తన ఆహారం కోసం తాను వెతుకుతుంటే మనుషులు దాన్ని కర్రపులతో నెట్టేస్తారు. అది ఎవరికీ హాని చేయదు. కానీ కొన్ని సందర్భాల్లో మనుషులకు సంబంధించిన ఆకు పంటలను తినేస్తుంది. దాని ఆకారం వలన, అది తినే పంటాకు వలన మనుషుల చేత తృణీకరింపబడుతుంది. అయితే ఆ పురుగు అలా తృణీకరించబడడం వలన ఇంకా ఎక్కడికి వెళ్ళక తనకు తానుగానే ఒక గూడుని ఏర్పరచుకొని అందులో ప్రవేశించి ఆహారము నీరు పుచ్చుకోకుండా తనకు తానే నలగొట్టుకుంటుంది. అది అలా చాలా రోజులు ఆ గూడులోనే ఉండి, నన్ను పుట్టించిన దేవుడా, నాకెందుకు ఈ బ్రతుకు, నేను అందరి చేత తృణీకరింపబడుచున్నాను, ఇక ఈ జీవితం నాకొద్దు, నీకిష్టమైతే నా బ్రతుకును మార్చు, లేదంటే నన్ను చంపు అని దేవుడికి మొరపెడుతుంది. అమ్మా, ఇంత చిన్న పురుగు అంత పట్టుదల కలిగి దేవునికి మొరపెడితే దేవుడు ఆ పురుగు ప్రార్థన విన్నాడు. దాని బాధ పట్టుదల చూశాడు. దానికి రెండు రెక్కలిచ్చి పేరు మార్చి బయటికి రమ్మన్నాడు. అప్పుడు ఆ పురుగు రెక్కలు చాపి ఎగురుకుంటూ బయటికి వస్తుంది. ఇప్పుడు దాని ఆహారం పువ్వులలో ఉన్న మకరందం అమ్మా. ఇప్పుడు అది నేల మీద పాకవలసిన అవసరం లేదమ్మా. మనుషులు చూసి తన చేతుల్లో పట్టుకొని అది వ్రాలితే మురిసిపోయి దానితో ఫోటోలు తీసుకుంటున్నారు. గోడలకు దాని బొమ్మే పెయింటింగ్ వేస్తున్నారు. అమ్మా, దానికి ఇప్పుడు మనుషులలో ఎంత విలువ వచ్చిందమ్మా అని మనం సీతాకోక చిలుకని పిలుచుకుంటున్నామమ్మా. ఆలోచించమ్మా, ఆ పురుగు జీవితాన్ని మార్చిన దేవుడు నీ జీవితాన్ని మార్చడా? ఉపవాసం ఉండి ప్రార్థన చెయ్యమ్మా, తప్పకుండా నీ బ్రతుకు బాగుంటుంది. అందరూ చేతరించుకున్న ఆ గ్రామంలోనే దేవుడు నిన్ను జ్యోతిలో వెలిగిస్తాడమ్మా.
అయ్యగారు, మీ మాటలు వింటుంటే నా మనసు చాలా తేలిగ్గా ఉంది అయ్యగారు. గొంగళి పురుగు జీవితాన్ని మార్చిన దేవుడు నా జీవితాన్ని మార్చాడు. ఈ రోజు నుండి నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను అయ్యగారు.
అమ్మా, చాలా సంతోషం అమ్మా, మంచి నిర్ణయం తీసుకున్నావమ్మా.